పంచతంత్రంలోని ఓ చిన్న కథ గురించి ఈరోజు చెప్పుకుందాం. ఈ కథ పేరు పీతకథ. అనగనగా ఒక ఊరిలో ఒకతను తన తల్లితో కలిసి నివసించేవాడు. పట్టణంలో జరిగే వేడుకకు బయలుదేరుతూ, అమ్మా వెళ్ళొస్తాను అన్నాడు. ఎవరినైనా తోడు తీసుకొని పోనాయనా, ఒంటరిగా వెళ్ళొద్దు అంది అమ్మ. ఎవరూ లేరమ్మా అన్నాడతను. తల్లి ఇంటి పక్కనున్న గుంటలోని ఒక పీతను తీసి కొడుకుకు ఇచ్చింది. ఈ పీతను నీకు తోడుగా తీసుకొని పో అంది తల్లి. తల్లి మాట జవదాటని ఆ కొడుకు పీతను బుట్టలో పెట్టుకొని బయలుదేరాడు. దారిలోని అడవిలో ఓ చెట్టు కింద విశ్రాంతి కోసం పడుకొని నిద్రపోయాడు. అతను నిద్రపోతున్న చెట్టులో ఒక తొర్ర ఉంది. ఆ చెట్టు తొర్రలో ఓ పాము నివసించేది. అప్పుడు ఆ పాము బయటకు వచ్చి బుట్టలోనికి తలపెట్టింది. వెంటనే పీత తన కోరల్లాంటి పళ్లతో పాము మెడను కొరికి చంపేసింది. నిద్ర లేచిన అతను ఆ దృశ్యాన్ని చూసి తన ప్రాణం కాపాడిన పీతకు కృతజ్ఞతలు చెప్పాడు. తల్లిని గుర్తు తెచ్చుకుని మనసులో నమస్కరించుకున్నాడు. కాబట్టి పిల్లలందరూ ఎవరి మాట వినాలి? వాళ్ళ తల్లిదండ్రుల మాట, అలాగే గురువుల మాట తప్పకుండా వినాలి. వెరసి పిల్లలందరూ పెద్దల మాట వినాలి. అదే ఈ కథలోని నీతి. ఈ కథ నచ్చిందా మీ అందరికీ? మరో మంచి కథతో మళ్ళా మీ ముందుకు వస్తాను.